ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై మాజీ ఎమ్మెల్యే Grandhi Srinivas కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ విషయంలో పవన్ కల్యాణ్ను తప్పుదోవ పట్టించారన్నారు గ్రంథి. పద్నాలుగు నెలలుగా క్లబ్ల నుంచి డబ్బులు వసూలు చేసి వాళ్లే అవి ఆగిపోవడంతో డీఎస్పీపై కంప్లైంట్ చేశారన్నారు. క్లబ్ల నుంచి వసూళ్లకు పాల్పడింది ఎవరో అందరికీ తెలుసన్నారు. డీఎస్పీ విషయంలో రఘురామకృష్ణరాజు చెప్పింది వాస్తవమన్నారు గ్రంథి.
అంటే పద్నాలుగు నెలల మట్టి ఎవరైతే క్లబ్బుల నుంచి డబ్బులు వసూలు చేసుకుంటున్న వాళ్ళు ఈ రెండు నెలల బట్టి క్లబ్బులు ఆగిపోవడం వల్ల వాళ్ళకి ఆర్థిక వనరులకి గండి పడుతుందని చెప్పి ఒక పోలీసు అధికారిని టార్గెట్ చేసి ఆయన మీద పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేయడం అనేది ఇది చాలా దారుణం. ఇది ఏదైతే పోలీస్ అధికారి మనకి ఎక్కడైతే ఆపేసాడో ఆయన రెండు నెలల బట్టి, అప్పుడే ఈ ఈ పోలీస్ అధికారి గారు వీళ్ళ వీళ్ళకి వ్యతిరేకమయ్యాడు. ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారికి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, పోలీస్ ఎంక్వైరీ అవసరం లేదు సార్. భీమవరం ప్రజలను అడిగితే కనుక, కూటమికి సంబంధించిన కార్యకర్తలని నాయకుల్ని అడిగితే కనుక ఇక్కడ జరుగుతున్న అవినీతి భోగతం అంతా కూడా బయటపడుతుంది. కానీ ఏంటంటే ఈ విషయంలో డిఎస్పీ గారి విషయంలో రఘురామకృష్ణరాజు గారు చెప్పింది చాలా వరకు రైట్.